Hi Tanu, good morning.
Very good morning ma'am.
ఎలా ఉన్నావు?
చాలా బాగున్నాను.
బాగున్నా. సో ఫైనల్లీ ఈ రోజు ఏంటి అంటే, సో నీ weight loss journey ఏదైతే ఉందో అది ఇంకొంతమందికి హెల్ప్ఫుల్ అవుతుందని. అంటే చాలా మందికి ఉంటుంది లైక్ తగ్గితే మళ్ళీ పెరుగుతాము, ఈ దీనికోసం ఎందుకు మనము తీసుకోవడం స్టార్ట్ చేయటం ఎందుకు, మళ్ళీ పెరుగుతాం కదా, లైఫ్ టైం ఇట్లా షేక్స్ తీసుకొని ఉండాలా, ఇలాంటి చాలా డౌట్స్ ఉంటున్నాయి అనమాట. సో నీకు మంచి వెయిట్ లాస్ రిజల్ట్ ఉంది కాబట్టి సో ఇంకొంతమందికి ఇన్స్పిరేషన్ గా ఉంటుంది అని చెప్పేసి సో ఇది స్టార్ట్ చేయడం జరిగింది main. So first
Definitely ma'am. ఆహ్, నా రిజల్ట్ చ ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది అనంటే నా హెల్త్ రిజల్ట్‌ని నేను ఇక్కడ హ్యాపీగా షేర్ చేసుకుంటాను.
చేస్తాను. ఏ వెయిట్ నుంచి ఏ వెయిట్ కి వచ్చారు, ఎంత టైం పీరియడ్ లోపు, అండ్ నేను మధ్యలో నేనేం క్వశ్చన్ చేయను అనమాట. అండ్ మీరు ఎలా మీ ప్రోగ్రామ్ ని చేంజ్ చేసుకున్నారు, అండ్ ఏంటి what is what, అసలు ఎలాంటి చేంజెస్ చేసుకుంటే ఇది సాధ్యమైంది, అండ్ దాన్ని మీరు ఎలా మెయింటైన్ చేసుకుంటున్నారు, అండ్ ఈ ప్రాసెసింగ్ లో అసలు మీరు ఎంత నాలెడ్జ్ గెయిన్ చేశారు, అది చాలా ఇంపార్టెంట్.
Definitely madam. నేను అయితే ఆహ్, కేవలం వెయిట్ లాస్ పర్పస్ కోసమే ఆహ్, ఈ కమ్యూనిటీతో స్టార్ట్ అవ్వడం జరిగిందనమాట. నేను ఇక్కడ weight loss journey start చేసినప్పుడు ninety four point two kgs weight ఉన్నాను. డే వన్ నేను వెయిట్ చెక్ చేసుకున్నప్పుడు. ఇంత ఓవర్ వెయిట్‌తో సఫర్ అవుతూ నేను బయట చాలా ట్రై చేశాననమాట. రకరకాలు ట్రై చేసేసి చాలా మనీ కూడా వేస్ట్ చేసేసుకున్నాను. ఇంకా డిసైడ్ అయిపోయి ఇంకా ఈ వెయిట్ లాస్ నాకు జరగదు, అవ్వదు, ఇంక ఇలానే ఉండాలి అన్న సిట్యుయేషన్‌లో ఆహ్, మీ ద్వారా నాకు ఈ న్యూట్రిషన్ అనేది పరిచయం అయిందనమాట. Once weight loss program start చేసిన తర్వాత ఫస్ట్ త్రీ
తను వన్ సెకండ్, మరి నీకు అనిపించలేదా నేను ఎక్కడో గుంటూరు విజయవాడలో ఉంటాను, ఎక్కడో హైదరాబాద్ లో ఉంటా, అలా అనిపించలేదా? ఆ ఏం చెప్తది?
ఇంట్లో వాళ్ళకి డౌటొచ్చింది మేడం. అంటే దగ్గరలో ఉండాలి. ఏం చెప్తారు? ఎలా చెప్తారు? అసలు చెప్తారా? పట్టించుకుంటారా? ఇలాంటి డౌట్స్ ఉండేవి. But first one week twenty one days ఈ ప్రోగ్రెస్ చూసి, ఏదైతే ఆన్‌లైన్ గైడెన్స్ ఆహ్, జూమ్ సెషన్స్ మీరు ప్రొవైడ్ చేస్తున్నారో, ఆ ట్వంటీ వన్ డేస్‌లో వచ్చిన రిజల్ట్ ఆహ్, ట్రస్ట్‌ని బిల్డ్ చేసింది మేడం. అవుతుంది. ఆహ్, ఇదైతే డెఫినిట్‌గా వర్క్ అవుతుంది నా బాడీలో. నాకు మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. అండ్ యెస్, ఆహ్, ఇదే నాకు హెల్ప్ అవుతుంది వెయిట్ లాస్ అన అవ్వడానికి అనే ట్రస్ట్ అయితే బిల్డ్ అయింది మేడం నాకు. అండ్ అక్కడి నుంచి కూడా వితిన్ సిక్స్ మంత్స్‌లో నేను twenty four kgs weight loss అయ్యాను మ్యామ్. హెల్తీగా, హ్యాపీగా. అండ్ ఓవర్ వెయిట్‌తో ఉన్నప్పుడు ఆహ్, నా ఏజ్ చాలా తక్కువ. When I started నా weight loss journey నేను స్టార్ట్ చేసినప్పుడు ఆహ్, నాకు జస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అన్నమాట. రెండు బ్యాక్ టు బ్యాక్ డెలివరీస్ అవ్వడం వల్ల వెయిట్ పుట్ ఆన్ అయిపోయాను. ఆ ఏజ్‌లోనే నాకంటే రెండేళ్ళు, మూడేళ్ళు పెద్దగా ఉన్నవాళ్ళు ఆంటీ, ఆంటీ అని పిలిచేవాళ్ళు.
హ్మ్.
అది చాలా బాధగా అనిపిచ్చేది. పైకేమో చెప్పలేకపోయేదాన్ని నేను. అండ్ కొంతమంది ఫ్యామిలీలో వాళ్ళు కూడా బాగా క్రిటిసైజ్ చేసేవాళ్ళు. బండగా ఉన్నావు, లావుగా ఉన్నావు. ఆహ్, షాప్స్‌కెళ్ళినప్పుడు బట్టలు ఏదైనా నచ్చి లోపలికెళ్తే వాడసలు వెతకకుండానే మీ సైజ్ దొరకవు మేడం. మీ సైజ్‌లో ఈ బట్టలుండవు అనేవాడు. నచ్చిన బట్టలు వేసుకోలేకపోవడము, ఆహ్, నాతో పాటు వాళ్ళు నన్ను ఆంటీ అని పిలవడము, ఇంట్లో వాళ్ళు కూడా క్రిటిసైజ్ చేయడం. At the same time over వెయిట్‌తో ఉండడం వల్ల మైగ్రేన్ హెడేక్ ఒకటి స్టార్ట్ అయింది. ఈటింగ్ హ్యాబిట్స్ సరిగ్గా లేకపోవడం వల్ల. అండ్ ఎవరికైనా సరే పీరియడ్ అంటే twenty one days, thirty days. నాకు మరి ఇరవై రోజులకి పీరియడ్ వచ్చేదన్నమాట. సో, బరువు ఒకటి పైకి కనిపిస్తుంది. కానీ పైకి కనిపించకుండా ఆహ్, మెంటల్ ఇష్యూస్ కానివ్వండి, హార్మోనల్ ఇష్యూస్ కానివ్వండి, సోషల్ ఇష్యూస్ కానీ నేను చాలా సఫర్ అయ్యాను మేడం. ఇదెవరికీ చెప్పుకోలేని పరిస్థితన్నమాట. చెప్తే కూడా వీటికే బాధపడిపోతున్నావా అని ఎవరు పట్టించుకోరు. ఎస్పెషల్లీ వినేవాళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఎవరికైనా ఇవి చెప్పుకోవాలంటే నేను వింటాను అని ఎవరు ముందుకొచ్చేవాళ్ళు కాదు. ఆ! సరే సర్లే అనేవాళ్ళన్నమాట. The best part ఏంటంటే యాస్ ఎ కోచ్‌గా ఇవన్నీ మీరు విన్నారు. అర్థం చేసుకున్నారు. యెస్. ఇక్కడ సొల్యూషన్ ఉంది. నువ్వైతే న్యూట్రిషన్ స్టార్ట్ చెయ్యి. మెల్లమెల్లగా ఆటోమేటిక్‌గా అన్నీ సర్దుకుంటాయి అనే ఒక మాట. ఆ ట్రస్ట్‌ని బిల్డ్ చేసి నేను ముందుకెళ్ళడానికి సహకరించింది మేడం. ఇరవై నాలుగు కేజీలు బరువు తగ్గే ప్రాసెస్‌లో ఆహారపు అలవాట్లు మార్చుకున్నాను. వెరీ ఇనీషియల్‌గా వాటర్ తీసుకునేదాన్ని కాదు. అంటే మొత్తం మీద ఫుడ్ తిన్నప్పుడు మాత్రమే నీళ్లు తాగడం. ఇంకా తర్వాత నీళ్లతో పనుండేది కాదు. ఆ నీళ్ల ప్లేస్‌లో కూల్ డ్రింక్‌లు అవి ఎక్కువగా తాగేవాళ్ళమనమాట. మేజర్ కరెక్షన్ నేను చేసుకుంది లేదు. ఆహ్, సరిగ్గా వాటర్ తీసుకోవాలి. ఆహ్, వాటర్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. ఈటింగ్ హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో ఆహారపు అలవాట్లు అన్నీ మార్చుకున్నాననమాట మెల్లమెల్లగా. మిడ్‌నైట్‌లో తినడము, ఎప్పుడు పడితే అప్పుడు తినడము, ఆహ్, జంక్ ఫుడ్ తినడము ఇదే ఉండేదనమాట లైఫ్ స్టైల్‌లో. నైటంతా తినేయడం, పగలు పడుకోవడం అలాంటిది ఉండేది. వన్స్ ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత టైంకి లేవడం, ఎక్సర్సైజ్ చేయడము, న్యూట్రిషన్ తీసుకోవడము, టైమ్ టు టైమ్ మీల్స్ తీసుకోవడము, ఆ మీల్స్ కూడా హెల్తీగా తీసుకో ఆహ్, నేర్చుకున్నాను మేడం. నేను ఎలా తినాలి? ఎంతెంత తినాలి? ఏ ఏ పోర్షన్స్‌లో తినాలి అనేది ఇక్కడ సెషన్స్ కానీ, మీరిచ్చే గైడెన్స్ ద్వారా గాని కంప్లీట్‌గా నేర్చుకున్నాను. ఆహ్, నేర్చుకున్న ప్రొ ఆహ్, ఇదంతా కూడా నాకెలా ఉపయోగపడింది అంటే నాకొక్కదానికే కాకుండా ఇంట్లో పిల్లలకి, హస్బెండ్‌కి, ఎంటైర్ ఫ్యామిలీకి నేను గైడ్ చేసుకోగలుగుతున్నాను. నాకేదైతే కుక్ చేసుకుంటున్నానో అదే వాళ్ళకి హెల్తీగా పుట్టడం పెట్టడం వల్ల ఫ్యామిలీ మొత్తం ఆహ్, నాకివాళ హెల్తీగా మారిందనమాట. వెయిట్ తగ్గడానికే వచ్చాను. ఓవర్ వెయిట్ ఉన్నాను. బరువు తగ్గాలి, నచ్చిన బట్టలేసుకోవాలి. ముందు వీళ్ళందరూ నన్ను ఆంటీ అని పిలవకూడదు. ఇలా చాలా ఆహ్, హోప్స్ తోటి స్టార్ట్ అయినప్పటికీ నాకు తెలియకుండానే మైగ్రేన్ హెడేక్ ఓవర్‌కమ్ చేసుకున్నాను మేడం నేను.
హ్మ్.
మళ్ళీ మైగ్రేన్ ఎందుకు నేను మెన్షన్ చేస్తున్నాను అంటే, ఒక మూడు రోజులు, వారంలో మూడు రోజులు ఒక రూమ్‌లో నన్ను నేను పెట్టేసుకొని బయటికి రాలేని సిట్యుయేషన్ ఉండేదనమాట. స్మెల్ పడదు.
హ్మ్.
ఆహ్, లైట్ పడేది కాదు. పిల్లలు చిన్నగా అమ్మ అని పిలిచినా సరే విసుక్కునేదాన్ననమాట సౌండ్ పడక.
పిన్ కింద పడినా నాకు ఇరిటేషన్ వచ్చేసేది.
హ్మ్.
చూసే వాళ్ళకి నేను ఇలాగే నార్మల్‌గా కనిపిస్తాను. బట్ నా లోపల నాకు చాలా పెయిన్ ఉండేదన్నమాట మైగ్రేన్ హెడేక్ అనేది.
హ్మ్.
ఒక్కొక్కసారి ఇంట్లో కూడా ఇష్యూస్ అయిపోయి, "నువ్వు పిల్లల్ని విసుక్కుంటున్నావు, నన్ను విసుక్కుంటున్నావు, మాట్లాడట్లేదు" అని చెప్పేసి అవతల వాళ్ళకి చెప్పుకునే సిట్యుయేషన్ ఉండేది కాదు. అలానే పెయిన్ భరించే సిట్యుయేషన్ కూడా ఉండేది కాదనమాట. ఆ రోజులు తలుచుకుంటే నాకింకా ఆ పెయిన్ చాలా అది మైగ్రేన్ హెడేక్ ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. అట్లాంటిది నాకు తెలియకుండానే నేను స్పెషల్‌గా ఏమి దాని కోసం ప్రయత్నం చేయకుండానే బరువు తగ్గుతున్న ప్రాసెస్‌లో ఎప్పుడైతే ప్రాపర్‌గా సప్లిమెంటేషన్ యాడ్ చేసుకొని ఆహారపు అలవాట్లు మార్చుకున్నానో, మైగ్రేన్ హెడేక్ కంప్లీట్‌గా ఓవర్‌కమ్ చేసుకున్నాను. ఇంట్లో వాళ్ళే మళ్ళీ గుర్తించారనమాట. ఈ మధ్య నువ్వు తలనొప్పి అనట్లేదు, మెడిసిన్స్ ఏసుకోవట్లేదు, రూమ్‌లో ఉండిపోవట్లేదు, యాక్టివ్‌గా ఉంటున్నావు అన్నప్పుడు నేను రియలైజ్ అయ్యాను. నేను మైగ్రేన్ హెడేక్ ఓవర్‌కమ్ చేసుకున్నాను అని చెప్పేసి.
హ్మ్.
పీరియడ్స్ కూడా నార్మలైజ్ అయ్యాయి మ్యామ్. ఇప్పుడు నాకు హెల్తీగా ట్వంటీ ఎయిట్ డేస్ పీరియడ్ వస్తుంది. ఆహ్, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఓవరాల్‌గా ఏంటి అంటే ఏదైతే బ్రేక్‌ఫాస్ట్ నేను మార్చుకున్నానో హెల్ప్ అయింది బరువు తగ్గడానికి.
హ్మ్.
డిన్నర్ ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ నేను రెండు న్యూట్రిషన్‌తో రీప్లేస్ చేసుకున్నాను. ఎట్ the same time ఆహ్, నాకేదైతే వెయిట్ లాస్ అవ్వడానికి కానివ్వండి, ఈ పీరియడ్స్ ఇష్యూని, మైగ్రేన్ ఇష్యూని ఓవర్‌కమ్ చేసుకోవడానికి మేజర్‌గా సపోర్ట్ అయింది మాత్రం cellulose, cell activator, multivitamin and calcium, active fibre complex.
హ్మ్.
ఇవి ఇనీషియల్‌గానే డే వన్ నుంచి నేను యాడ్ ఆన్ చేసుకున్నాను ప్రోగ్రామ్‌లో. సిక్స్ మంత్స్ కూడా అమేజింగ్‌గా సపోర్ట్ అయినాయి మేడం.
హ్మ్.
ఆ తర్వాత ఆహ్, మీ గైడెన్స్‌లో ఇక్కడ సెషన్స్ వింటూ, ఇన్ఫర్మేషన్ వింటూ ఆహ్, తర్వాత నుంచి నేను హెర్బల్ లైఫ్ లైన్ కానివ్వండి, స్కిన్ బూస్టర్ కానివ్వండి, నైట్ వర్క్స్ అండ్ ఆ తర్వాత ఎక్సర్‌సైజ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంతకుముందు బాడీ కదిపేదాన్ని కాదు. నాకు చాలా బద్ధకంగా ఉండేది.
హ్మ్.
సో, వన్స్ వర్కౌట్స్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఒక తెలియని కాన్ఫిడెన్స్ వచ్చింది. Yes, I can do anything అనే ఆహ్, మెంటల్ స నాకు ఆహ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్.
వర్కౌట్ చేస్తున్నప్పటి నుంచి కూడా నాకు H twenty four hydrate and H twenty four rebuild strength ఈ రెండు బాగా సపోర్ట్ అయ్యాయి. ఫిజికల్ ఫిట్‌నెస్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది. మనం స్టార్ట్ చేసి ఆ జర్నీ ఫార్వర్డ్ అవ్వడానికి ఇవాళ ఆహ్, మోర్ దెన్ ఎయిటీ కేజెస్ నేను డెడ్ లిఫ్ట్ చేయగలుగుతున్నాను. So, H twenty four hydrate and H twenty four rebuild strength మాత్రం నాకు దీనికోసం బాగా సపోర్ట్ అయ్యింది.
wow!
ఎనర్జీ లెవెల్స్ ఆహ్, చాలా బాగా ఇంప్రూవ్ అయ్యాయి. అండ్ ఎండ్యూరెన్స్ పెరిగింది బాడీలో. ఒకటని కాదు madam, A to Z including women choice ప్రతి సప్లిమెంట్ నాకు హెల్తీగా ఉండడానికి, ఎనర్జిటిక్‌గా ఉండడానికి throughout the day morning five o'clock నుంచి నైట్ పది గంటల వరకు ఇలాగే ఉండడానికి బాగా సపోర్ట్ అవుతూ ఉన్నాయన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీ సప్లిమెంట్ నేనైతే యాడ్ చేసుకొని కన్జ్యూమ్ చేస్తున్నాను. దాని ద్వారా వచ్చిన బెనిఫిట్స్‌ని ఎంజాయ్ చేస్తున్నాను. ఇలా నన్ను చూసిన తర్వాత మా హస్బెండ్ కూడా వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేశారనమాట. ఎయిట్ కేజెస్ హెల్తీగా వెయిట్ లాస్ అయ్యారు.
హ్మ్.
At the same time skin booster కానివ్వండి, లైఫ్ లైన్ మల్టీ వైటమిన్ ఇలా ప్రతి సప్లిమెంట్ ఆయన కూడా తీసుకుంటారు.
హ్మ్.
జాయింట్స్ సపోర్ట్, కాల్షియం. పిల్లలిద్దరూ కూడా హెల్తీగా డైనోషేక్ తీసుకుంటున్నారు. ఆహ్, స్కిన్ బూస్టర్ వచ్చేసి వాళ్ళ ఫేవరెట్.
ఎంటైర్ ఫ్యామిలీ హెల్తీగా ఉండగలుగుతున్నాము. ఎలాంటి సీజన్ మారినా, ఏం మారినా హాస్పిటల్‌కెళ్ళే అవసరం లేదు. మందుల మీద డిపెండ్ అయ్యే అవసరం లేదు. So, drug free life, ఆహ్, మెడిసిన్ ఫ్రీ లైఫ్ హెల్తీగా, యాక్టివ్‌గా మేము లీడ్ చేస్తున్నాము అనంటే మాత్రం న్యూట్రిషన్ పరిచయం అవ్వడం, ఆహ్, దాని తాలూకా నేను రిజల్ట్స్ తీసుకొని, ఇన్ఫర్మేషన్ కూడా తీసుకొని ఫ్యామిలీని ఎడ్యుకేట్ చేసుకోవడం ద్వారానే ఇదంతా పాసిబుల్ అయ్యింది.
హ్మ్.
ఫస్ట్ మీరనే వాళ్ళు పరిచయం అయ్యుండకపోతే ఇదంతా జరిగుండేది కాదు. ఆహ్, సిన్సియర్‌లీ ఎవ్రీ సింగిల్ డే నేనైతే హార్ట్‌ఫుల్‌గా thanks చెప్తాను, న్యూట్రిషన్ మీరు నాకు పరిచయం చేసి.
గుడ్. తను తను నేను కొన్ని సప్లిమెంట్సే చెప్పాను కదా! మీరు మొత్తం ఎట్లా యాడ్ చేసుకున్నారు? అది కూడా ఒకసారి. అంటే మొత్తం నేనే చెప్పేసానేమో అనుకుంటారు కదా!
Yes ma'am. ఏదైతే ఇక్కడ ఆహ్, ప్రోగ్రామ్స్ మనకి జరుగుతున్నాయో, వర్కౌట్ సెషన్ కానివ్వండి, వెల్‌నెస్ సెషన్స్ ఎనిమిది గంటలకి జరిగే సెషన్ కానివ్వండి, ఆరు పీఎం హెల్పింగ్ హ్యాండ్స్‌లో కానివ్వండి, ఎవరైనా సరే ఒక పర్టిక్యులర్ పర్సన్ వాళ్ళ రిజల్ట్ షేర్ చేసుకున్నప్పుడు నాకు ఈ సప్లిమెంట్ ఉపయోగపడింది అని చెప్పినప్పుడు, నాకు కూడా ఉపయోగపడుతుందేమో అని యాడ్ చేసుకుంటూ ఉండడం జరిగింది. ఇక్కడ ఇచ్చే ఇన్ఫర్మేషన్ ప్రతి సప్లిమెంట్ గురించి కూడా వెల్‌నెస్ లివింగ్ ప్రోగ్రామ్‌లో కానివ్వండి, ఏ టైమ్ సెషన్‌లో కానివ్వండి, దాని యొక్క ఉపయోగాలు చెప్పినప్పుడు యాడ్ చేసుకుంటూ వచ్చాను మ్యామ్ ఒకటొకటి. అలా ప్రతీదీ యాడ్ చేసుకొని బెనిఫిట్ వచ్చింది కాబట్టి కంటిన్యూ చేశాను.
Yes. Very good. తను మరి కంప్లీట్‌గా ఎన్ని బీబీడబ్ల్యూ weight loss ఛాలెంజ్‌లో పార్టిసిపేట్ చేశారు?
Yes ma'am. ఇనీషియల్‌గా అసలు ఇంట్రెస్ట్ స్టార్ట్ అయిందే అక్కడ. సో, ఛాలెంజింగ్‌గా ఉంది.
హ్మ్.
మనతో పాటు ఒక పది మంది పార్టిసిపేట్ చేస్తున్నారు అన్నప్పుడు కన్సిస్టెన్సీ అలవాటవుతుంది. స్టార్టింగ్‌లో ఏంటి అనంటే అందరూ తగ్గేవాళ్ళు, నేను వెయిట్ తగ్గేదాన్ని కాదు. సో, అదొక ప్ర అందరికి పని చేస్తుంది, నాకు పని చేయట్లేదు అన్న మైండ్‌సెట్‌లో నేను ఉండేదాన్ని.
హ్మ్.
సో, నాకు మాత్రమే న్యూట్రిషన్ పని చేయట్లేదు అన్న మైండ్‌సెట్‌లో ఉండేదాన్ననమాట. బట్ ఆ తర్వాత తెలిసింది నేను వాటర్ సరిగ్గా తీసుకోవట్లేదు.
హ్మ్.
మీల్ ప్రపోర్షన్ సరిగ్గా లేవు. ఆ కరెక్షన్ అంతా నేను ఫస్ట్ ఛాలెంజ్‌లో చేసుకున్నాను.
హ్మ్.
సెకండ్ ఛాలెంజ్ నుంచి కూడా నేను వెయిట్ లాస్ అవ్వడం మొదలుపెట్టాను.
హ్మ్.
First three B B Ws, three twenty one days ఛాలెంజ్‌లోనే నేను most of the weight loss ఆహ్, achieve చేయగలిగాను.
Very good. So, మరి ఆహ్, తను నీ సైడ్ నుంచి నువ్వు ఇంత మంచి రిజల్ట్ తీసుకున్నావు కదా! వెయిట్ స్ట్రక్ అయ్యాము అని వర్రీ అయ్యే వాళ్ళకి ఏం సలహా ఇస్తారు మీ సైడ్ నుంచి? అంటే వెయిట్ స్ట్రక్ అవ్వగానే లైక్ ఇంక నేను తగ్గట్లేదు, నేను తగ్గను అని కంప్లీట్ ఆపేస్తారు. లైక్ అప్పటి వరకు తగ్గింది కూడా మళ్ళీ తినేసి గెయిన్ అయిపోతారు పాపం. అంటే because knowledge లేకపోవడం వల్ల వాళ్ళకి మీ సైడ్ నుంచి ఏం సలహా ఇస్తారు?
Yes ma'am. Weight struck up అవుతది. అవ్వదు, ఆహ్, ఇలాగే తగ్గుతూ ఉంటాం అనైతే నేను చెప్పలేను. సో, త్రీ మంత్స్, ఫోర్ మంత్స్ తర్వాత ఆబ్వియస్‌గా వెయిట్ స్ట్రక్ అప్ అవ్వడం జరుగుతుంది. సో, అక్కడేంటంటే మెటబాలిజం స్పీడప్ చేసుకోవడం కానివ్వండి, అడిషనల్‌గా వర్కౌట్స్ ఇంక్లూడ్ చేసుకోవడము, దానికి తగ్గ సప్లిమెంట్స్ మెటబాలిజంని స్పీడప్ చేసే సప్లిమెంట్స్ యాడ్ ఆన్ చేసుకోవడం. నేనైతే నా వెయిట్ స్ట్రక్ అప్ అయినప్పుడు హెర్బల్ కంట్రోల్ సప్లిమెంట్ యాడ్ చేసుకున్నాను మేడం నేను. అది బాగా సపోర్ట్ అయింది.
హ్మ్.
హైట్ తక్కువ ఉండడం వల్ల కూడా నాకు బీఎంఆర్ తక్కువుంది. Body metabolic rate. So, అది ఇంప్రూవ్ చేసుకోవడానికి నాకు హెర్బల్ కంట్రోల్ సప్లిమెంట్ బాగా సపోర్ట్ అయింది.
హ్మ్.
Afresh herbal control.
ఇది బాగా సపోర్ట్ అయింది. అట్ the same time ఏంటంటే కొద్దిగా మీల్ ప్యాటర్న్ మార్చుకోవడము, మీల్ టైమింగ్స్ మార్చుకోవడము, ఇవన్నీ ఒక కోచ్ గైడెన్స్‌లో ఎప్పుడైతే మనం ఫాలో అవుతామో వెయిట్ స్ట్రక్ అప్ అయినా సరే మళ్ళీ జంప్ స్టార్ట్ అవ్వడానికి ఈజీగా ఉంటుందన్నమాట. గివ్ అప్ చేయకుండా సొల్యూషన్ ఏంటి అని వెతుక్కుని మనం గనక కోచ్‌తో మాట్లాడి మళ్ళీ ప్రోగ్రామ్ డిజైన్ చేయించుకుంటే ఈజీగా ఉంటుంది మళ్ళీ జంప్ స్టార్ట్ చేయడానికి.
ఎస్, ఏదైనా డిస్కస్ చేస్తూ ఉండాలి అంటారు, ఏదైనా చేంజెస్.
Exact ma'am. ఏదైనా కోచ్ గైడెన్స్‌లోనే ఆహ్, ఐదు సంవత్సరాలు అయ్యింది నేను వెయిట్ లాస్ అయ్యి, న్యూట్రిషన్ తీసుకొని ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. బట్ స్టిల్ ఈ రోజుకి ఏదైనా డౌట్ ఉంది అంటే కోచ్‌తో మాట్లాడి డిస్కస్ చేస్తేనే మనం క్యారీ ఫార్వర్డ్ అవ్వగలం.
చూసారు కదండి, ఫైవ్ ఇయర్స్ నుంచి చక్కగా అలాగే మెయింటైన్ చేసుకుంటున్నారు. ఇంకా చెప్పాలి అంటే లైక్ నేను మీకు డిస్ప్లేలో కనిపిస్తుంది కదా తన బిఫోర్ వెయిట్ ఫోటో చూడండి. బిఫోర్ వెయిట్ ఫోటోకి ఇప్పటికి తన మీల్ కరెక్షన్స్ అవి మొత్తం కూడా మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి. సో కంప్లీట్ ఫైవ్ ఇయర్స్ నుంచి అలాగే మెయింటైన్ చేసుకుంటున్నారు, మీ కళ్ళ ముందు కనిపిస్తున్నారు అనమాట. సో మీరు అందరూ హ్యాపీగా స్టార్ట్ చేయొచ్చు. బట్ చాలా కరెక్ట్ గా చెప్పారు చూడండి, వర్కౌట్ యాడ్ చేసుకున్నారు, ఛాలెంజ్ లో పార్టిసిపేట్ చేశారు, వెయిట్ స్ట్రక్ అయితే చేంజెస్ చేసుకున్నారు. సో ఆబ్వియస్లీ తన వల్ల అయినప్పుడు అందరి వల్ల అవుతుంది కదా తను.
Yes ma'am. Definitely.
Family మొత్తం న్యూట్రిషన్ స్టార్ట్ చేశారు. మళ్ళీ మీకు అనిపించవచ్చు దీంట్లో మధ్యలో అనిపిస్తే తను బడ్జెటైజ్ అనేది ఒకటి ప్రాబ్లం వస్తుంది అనమాట. Because అది కూడా డిస్కస్ చేయరు కోచెస్ తో.
Yes ma'am.
నేను మా ఫ్యామిలీ యూజ్ చేయాలనుకుంటున్నాం, బడ్జెటైజ్ చేయొచ్చా, దీనికి మీరేం చెప్తారు?
Yes ma'am. ఇనీషియల్‌గా ఆహ్, అందరికీ అనిపిచ్చేదే ఎక్స్‌పెన్సివ్ ఆహ్, ప్రొడక్ట్ అని చెప్పేసి. బట్ మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఎంటైర్ ఫ్యామిలీ కనక సస్టైనబుల్‌గా మనం ప్రొడక్ట్ యూజ్ చేయాలి అనుకుంటే ఇక్కడ మనకి డిస్కౌంట్ ఆప్షన్స్ ఉన్నాయి. అది డిస్కస్ చేస్తేనే తెలిసే విషయం అన్నమాట. మనలో మనం పెట్టేసుకుంటే తెలిసే విషయం కాదు. ఆహ్, చక్కగా ఎంటైర్ ఫ్యామిలీ హెల్తీగా, సస్టైనబుల్‌గా లైఫ్ టైమ్ యూజ్ చేయాలి అనుకుంటే మాత్రం నాకు నేను బెటర్ డిస్కౌంట్‌లో, మంచి డిస్కౌంట్‌లో ఎవ్రీ ప్రొడక్ట్ నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను. ఎవరి కోచెస్‌తో వాళ్ళు ప్రాపర్‌గా డిస్కస్ చేస్తే ఈ ఆప్షన్ కూడా తెలుస్తుంది.
Yes Tanu, thank you so much Tanu. So చాలా క్లియర్ గా చెప్పారనమాట మీరు ఎలాంటి చేంజెస్ చేసుకున్నారు, ఎట్లా కంప్లీట్ జర్నీ జర్నీ ఇంకా కొనసాగుతూ ఉంది ఉంటుంది అని చాలా క్లియర్ గా అర్థమైపోయింది. మీరు ఫైవ్ ఇయర్స్ చెప్పినా ఇలాగే మెయింటైన్ చేస్తున్నారు అంటే సో ఇది స్టాప్ చేసేది కాదు.
Yes ma'am. ఇది లైఫ్ టైమ్ కమిట్మెంట్ మేడం. మాకు డెఫినిట్‌గా కిచెన్‌లో ఒక పక్కన గ్రోసరీస్ అన్నీ ఉంటే, ఒక పక్కన మొత్తం న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా అట్లా సెట్ చేసి ఉంటాయన్నమాట. ఇంటికి ఎవరొచ్చినా ఆహ్, వాళ్ళకొక ఆప్షన్ ఇచ్చేస్తాం మేము. న్యూట్రిషనా, నార్మల్ ఫుడ్డా అనేది. సో, ఎంటైర్ ఫ్యామిలీ మేము లైఫ్ టైమ్ ఈ న్యూట్రిషన్‌కి ఆహ్, కమిటెడ్‌గా ఉన్నాము.
సూపర్ తను, thank you so much తను. సో ఏదైతే చాలా మంది వరీ అవుతుంటారు, ఇందాక మీరు చెప్పారు కదా, చాలా సఫర్ అవుతుంటారు వాళ్ళందరికీ కూడా మీ మాటలు చాలా యూస్ఫుల్ అవుతాయి ఈ రోజు. ఎస్, ఓకే, వెయిట్ స్ట్రక్ అవటం అందరికీ జరిగేది, చిన్న చిన్న మార్పులు చేస్తే ఓకే, ఆబ్వియస్లీ బడ్జెట్ అందరికీ హై అనిపిస్తుంది, దీన్ని బడ్జెటైజ్ చేసుకోవచ్చు. ఓకే, మనం తీసుకోవడం కాదు, మనం ఒక్కళ్ళమే బాగుంటాం కాదు, అబ్బే ఇలా ఫ్యామిలీ అంతా బడ్జెటైజ్ అయితే అంతే కదా. herbalife న్యూట్రిషన్ చాలా మందికి ఇష్టం, బట్ ఏదో ఈ చిన్న చిన్న కన్ఫ్యూజన్స్.
యెస్. బడ్జెట్ విషయానికొచ్చేటప్పటికి మేడం నాకు ఇనీషియల్‌గా అర్థమయింది, అనిపించింది ఏంటి అనంటే, ఆహ్, రోజు తినే ఫుడ్ టిపికల్ బ్రేక్‌ఫాస్ట్ ఏదైతే ఉంటుందో దాని ప్లేస్‌లో మనం రీప్లేస్ చేసుకుంటున్నాము. అవన్నీ ఒకటేసారి నెల మొత్తానికి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాం కాబట్టి ఏ రోజుకి ఆ రోజు లెక్క పెట్టుకోమనమాట.
హ్మ్.
ఇడ్లీకి ఇంతవుతుంది, దోసకి ఇంతవుతుంది అని చెప్పేసి. ప్రొడక్ట్ మనం సెపరేట్‌గా కొంటున్నాం కాబట్టి అమ్మా!
ఆ!
ఇంత పడుతుంది అని అనుకుంటాము. బట్ రీప్లేస్ చేస్తున్నాం కాబట్టి ఆహ్, హెల్తీగా పెద్దగా డిఫరెన్స్ ఏం రాదు. మనం రోజు తినే బ్రేక్‌ఫాస్ట్‌కి, హెల్తీ బ్రేక్‌ఫాస్ట్‌కి. బట్ హెల్త్ బెనిఫిట్స్ అనేవి డబుల్‌గా వస్తాయి మనకి. ఇది అర్థం చేసుకోగలిగితే ఎవరైనా హెల్తీ న్యూట్రిషన్ ఎంజాయ్ చేయొచ్చు. ఇది వీళ్ళకి మాత్రమే, వాళ్ళకి మాత్రమే, వాళ్ళే కొనగలుగుతారు, వాళ్ళే వాడగలుగుతారు అనేది కంప్లీట్‌గా అపోహ మాత్రమే. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ దీన్ని అఫోర్డ్ చేయగలరు, వాడగలరు.
అపోహలు అంటే గుర్తొచ్చేదాను. అపోహల్లో చాలా ఉంటాయి. మరి మీకెవరు చెప్పలేదా? ఏ ఆ పౌడర్‌లు తాగి ఏంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇట్లా అట్లా పాపం చాలా మంది తెలుసా స్టార్ట్ చేసి వాళ్ళు వీళ్ళు అది ఇది చెప్పగానే ఆపేస్తున్నారు. సో మీకెవరు చెప్పలేదా అట్లా?
వస్తాయి మేడం. ఇనీషియల్‌గా ఇంట్లో వాళ్ళే చాలా మంది ఏంటంటే, ఇట్లా నేను ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను అనంగానే వద్దొద్దొద్దు వాళ్ళకి అలా అయిందంట, వీళ్ళకి ఇలా అయిందంట, అదంతా అది ఇది అని చెప్పేసి.
ఏదో ఫార్వర్డ్ చేసి ఎక్కడో ఒక నెగెటివ్ ఉంటది. సమ్ నైంటీ పర్సెంట్ పాజిటివ్‌ని పట్టించుకోరు.
డెఫినెట్.
మీకు జరగలేదా అలా?
చాలా జరిగాయి మేడం. చాలా మంది చెప్పారు. అది నాకు ఆహ్, రిజల్ట్ రాకముందు నేను బాడీలో చేంజెస్ అబ్జర్వ్ చెయ్యకముందు ఇవన్నీ వినుంటే మేబీ నేను కూడా ఇది స్టార్ట్ చేసి కంటిన్యూ చేసి ఉండేదాన్ని కాదేమో. వన్స్ వారం పది రోజుల తర్వాత నాకు నేను డిఫరెంట్‌గా కనిపించిన తర్వాత, నాకు రిజల్ట్ కనిపిస్తున్న తర్వాత చెప్పినప్పుడు లేదులే నాకు బావుంది.
హ్మ్.
వాళ్ళకేమైందో నాకు తెలీదు. నాకైతే పర్సనల్‌గా బావుంది. నేను కొన్ని రోజులు ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నైంటీ డేస్ కమిట్ అయ్యాను మేడం ఇనీషియల్‌గా.
హ్మ్. హ్మ్.
సో, నైంటీ డేస్ ప్రోగ్రామ్‌కి కమిట్ అయ్యాను. బట్ ఆ నైంటీ డేస్‌లో ఎవరెన్ని చెప్పినా, ఎవరెన్ని వీడియోలు చూపించినా ఇంక నేనే సమాధానం చెప్పే రేంజ్‌కి మీరిచ్చే ఇన్ఫర్మేషన్ కానీ, నా బాడీలో వచ్చిన రిజల్ట్స్ కానీ, రిజల్ట్సే మాట్లాడాయి తర్వాత నైంటీ డేస్ తర్వాత.
సూపర్బ్. సో, క్లియర్ అర్థమైపోతుంది. మీరింక అసలు మీ కిడ్స్‌కి మొత్తం నాకు తెలిసి మీ పేరెంట్స్, మీ ఫ్యామిలీ మొత్తం కదా! యూఎస్‌లో ఉంటారు. మీ బ్రదర్ మీ బ్రదర్ తీసుకుంటారు.
యెస్.
నాకు మొత్తం తెలుసు కాబట్టి చూడండి. స్టార్టింగ్‌లో అలాగే ఉంటుందన్నమాట. సో, డెసిషన్ మీది, పెయిన్ మీది, వెయిట్ మీది. ఆ వెయిట్ ఫ్యాట్ వల్ల వచ్చే ప్రాబ్లమ్ మీది. సో, డెసిషన్ మీరు తీసుకోవాలి. ఎందుకంటే సెక్షన్స్ వినేది మీరు, న్యూట్రిషన్ స్టార్ట్ చేసేది మీరు. బయట నుంచి చెప్పేవాళ్ళు ఏదైతే ఉన్నారో మీ పెయిన్ వాళ్ళు చూడరు, మీ వెయిట్ వాళ్ళు చూడరు. సో, ఏది కూడా వాళ్ళు చూడరు. జస్ట్ వాళ్ళు ఒక మాట విని అని వదిలేస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్‌లో ఒక మాట మాత్రమే, ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ వాళ్ళది. మిగిలిన ట్వంటీ ఫోర్ అవర్స్ పెయిన్ తీసుకునేది మీరు. సో, డెసిషన్ మీదవ్వాలి ఎప్పుడు కూడా. ఓకే. No problem. ఆహ్, కింద కాంటాక్ట్ నంబర్ ఉంటుంది. కాంటాక్ట్ అవ్వండి. సెక్షన్స్ చూడండి. సో, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వర్కౌట్స్ అన్నీ చూడండి. Then decision మీరు తీసుకోండి. మీరు తీసుకున్న డెసిషన్
ఫైనల్లీ ఒక్క మాట మ్యామ్. ఆహ్, యాహ్!
యెస్.
ఎప్పుడైతే కోచ్‌తో కనెక్టెడ్‌గా ఉంటామో, కమ్యూనిటీతో కనెక్టెడ్‌గా ఉంటామో, అప్పుడు మాత్రమే బెస్ట్ రిజల్ట్స్ తీసుకోగలుగుతాము. ప్రొడక్ట్స్ ఎక్కడైనా దొరుకుతున్నాయి ఈ మధ్య ఆహ్, మనం చాలా చూస్తున్నాం ఫేక్ ప్రొడక్ట్స్ కూడా. బట్ ఎప్పుడైతే ఒక కోచ్ దగ్గర నుంచి ప్రొడక్ట్ తీసుకొని, అదే కోచ్‌తో కనెక్ట్ అయ్యుండి, ఆ కమ్యూనిటీలో ఎప్పుడైతే కనెక్ట్ అయ్యి ఉంటామో, అప్పుడు మాత్రమే రిజల్ట్స్ అచీవ్ చేయగలుగుతాము. నేను అదే ఫాలో అయ్యాను, అవుతున్నాను కాబట్టి ఈ మాట నేను గట్టిగా చెప్తాను.
హ్మ్.
సూపర్బ్. తను నాకు ఇన్నాళ్ళ నుంచి అర్థం కావట్లేదు. అసలు ఏంటి కంప్లీట్ స్కిన్ చాలా బిఫోర్ చాలా బ్లాక్ ఉంది. ఇప్పుడు మెరుస్తుంది. వద్దు కళ్ళు తిప్పుదామన్నా లాగేస్తుంది. మాకేమైనా టిప్స్ చెప్తారా మా వాళ్ళకి అది కూడా స్కిన్?
ఏం లేదు మేడం. సెపరేట్‌గా ఏమీ చేయలేదు నేను. ఆహ్, వన్స్ న్యూట్రిషన్ స్టార్ట్ చేసుకోవడం దగ్గర నుంచి కూడా ఎప్పుడైతే బాడీలో ఎక్కువ ఫ్యాట్ ఉండిందో, పిగ్మెంటేషన్ ఎక్కువుండేది, డిస్కలరేషన్ ఎక్కువుండేది. వెయిట్ లాస్ అవుతున్న ప్రాసెస్‌లోనే స్కిన్ క్లియర్ అవ్వడం అయితే జరిగింది. పిగ్మెంటేషన్ కంప్లీట్‌గా పోయింది. ఆ తర్వాత లక్కీగా ఇండియాలో ఆహ్, herbalife స్కిన్ బూస్టర్ లాంచ్ చేశారనమాట. డే వన్ నుంచి కూడా skin booster, multi vitamin, life line అస్సలు మిస్ అవ్వము మేము.
హ్మ్.
డేలో టూ టైమ్స్. ఫ్యామిలీ అంతా కలిసి తీసుకునే ప్రొడక్ట్ ఇది. ఒక దగ్గర కూర్చొని తీసుకునే ప్రొడక్ట్ అనమాట. అండ్ రీసెంట్‌గా ఏదైతే skin care range outer nutrition వచ్చిందో, ఈ మధ్య కాలంలో స్కిన్ కొంచెం డిస్టర్బ్ అయ్యింది మేడం నాకు.
హ్మ్.
ఆహ్, బట్ స్టిల్ నేను వెంటనే ఈ ప్రోగ్రామ్ మీతో డిస్కస్ చేసి ప్రోగ్రామ్ యాడ్ ఆన్ చేసుకున్న తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్‌లో అదంతా కూడా క్లియర్ అయిపోయి మళ్ళీ నా స్కిన్ హెల్తీగా ఇలా హ్యాపీగా ఉందనమాట. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను చెప్పడానికి నేను మా ఆయనకి చాలా ఖర్చు మిగులుస్తున్నాను. మేకప్‌తో అవసరం లేదు. స్కిన్ ప్రొడక్ట్స్‌తో అవసరం లేదు. కంప్లీట్ ఎట్లాంటి ఖర్చులు పెట్టించట్లేదనమాట.
ఫేషియల్‌తో అవసరం లేదు. సూపర్.
కంప్లీట్‌గా ఆహ్, ఫుడ్ కరెక్షన్, న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల ఇదంతా నాకు పాసిబుల్ అయింది. హెయిర్ కూడా చాలా వాల్యూమ్ తక్కువుండేది మేడం. బిఫోర్ ఫోటోస్ అన్నిట్లో కనిపిస్తుంది.
హ్మ్.
వన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఇవన్నీ మార్చుకున్న తర్వాత స్కిన్ బూస్టర్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎస్పెషల్లీ నెయిల్స్ ఊరికూరికే విరిగిపోతూ ఉండేయన్నమాట.
హ్మ్. హ్మ్.
పెరిగేవి బట్ ఊరికూరికే విరిగిపోతూ ఉండేవి. ఆహ్, అది ఇప్పుడు నెయిల్స్ ఒకటి నాకు స్ట్రాంగ్ అయ్యాయి. హెయిర్ కూడా వాల్యూమ్ పెరిగింది.
డన్.
ఒకటి కాదు మేడం, చాలా రిజల్ట్స్ ఉన్నాయి చెప్పుకుంటూ పోతే.
యెస్. విన్నారు కదండీ. కానీ చూడండి, result person to person different ఉంటుంది. ఎనీ హ్యూమన్ బాడీ కూడా అంటే ఏ ఇద్దరిది కూడా ఒకలా ఉండదన్నమాట. తనకి ఏవైతే న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ ఉన్నాయో న్యూట్రిషన్ యాడ్ ఆన్ చేసుకోవడం వల్ల అండ్ బాడీలో ఏవైతే ఫ్యాట్ సెల్స్ వెయిట్ పెరిగిపోవడం వల్ల ఏవైతే వచ్చాయో అది తగ్గించుకోవడం వల్ల తన అవన్నీ కంట్రోల్ చేసుకోగలిగారు. ఓకే. ఇలాగే సేమ్ అందరికీ ఉంటుందని కాదనమాట. న్యూట్రిషన్, వైటమిన్స్, మినరల్స్ డెఫిషియన్సీ ఏదైతే ఉందో దాన్ని ఓవర్కమ్ చేశారు. బాడీలో ఫ్యాట్ ఏదైతే ఉందో దాన్ని ఓవర్కమ్ చేశారు. వర్కౌట్స్ యాడ్ చేసుకున్నారు. Proper sleep, proper water and complete life style change చేసుకున్నారు. మీరు అది ఫోకస్ చేయాలన్నమాట మెయిన్ గా. ఓకే. Then like ఈ వీడియో చూసి ఎవరైతే న్యూట్రిషన్ స్టార్ట్ చేస్తున్నారో, weight loss journey start చేస్తున్నారో మీ అందరికీ కూడా ఆల్ the best అండి. And finally thank you so much. తను ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Thank you so much ma'am. మీకు కూడా ఆహ్, న్యూట్రిషన్ పరిచయం అవ్వకపోతే లైఫ్ ఎలా ఉండేది అనేదైతే నేను ఊహించుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇంత మంచి న్యూట్రిషన్‌ని నాకు పరిచయం చేసి ఆహ్, కన్సిస్టెంట్‌గా ఆ గైడెన్స్, కోచింగ్ ఇచ్చి నేను ఇలా ఉండడానికి సపోర్ట్ చేసినందుకైతే హార్ట్‌ఫుల్‌గా నేను నా ఫ్యామిలీ మొత్తం కూడా మీకు ఆహ్, గ్రాటిట్యూడ్ ఉంటుంది. And thank you so much.